Venkateshvaastu ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు నేను గుంటూరు ఏరియా రావడం జరిగిందనమాట. సార్ పేరు వచ్చి శ్రీ సాంబిరెడ్డి గారు అనమాట అండి. ఒక ట్వంటీ ట్వంటీ డేస్ బ్యాక్ మనం ఇక్కడ రావడం జరిగింది. వచ్చి మార్పులు చేసాము. యాక్చువల్లీ సాంబిరెడ్డి గారు నా venkateshvaastu యూట్యూబ్ ఛానల్ చూసి, వీడియోస్ చూసి పిలిపించడం జరిగిందనమాట. ట్వంటీ డేస్ బ్యాక్ ఇక్కడికి రావడం, హౌస్ అంతా చూడడం, ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎక్కడ చిన్న చిన్న మిస్టేక్ ఉన్నాయి ఏంటిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సార్ కూడా చాలా నీట్గా అవి పాటించారు. ట్వంటీ డేస్ పోయిన ట్వంటీ డేస్ లోపలనే కొంచెం రిజల్ట్ పాజిటివ్గా రావడంతో మళ్ళీ వాళ్ళ ఓన్ హౌస్ కూడా చూపించడం కోసం నన్ను తీసుకురావడం జరిగిందండి గుంటూరు. సో venkateshvaastu చెప్పే విధానం ఎలా ఉంది, ఏంటి, అంతా కరెక్ట్గా ఉంటుందా లేదా అనేది సార్ మాటలో కూడా శ్రీ సాంబిరెడ్డి గారు కూడా మాటలో విందామండి.
ఓకే, నా పేరు ఆళ్ళ సామిరెడ్డి అండి. నేను గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు ఫస్ట్ ఫేజ్లో ఉంటున్నాం. సార్ వాళ్ళు చెప్పిన విధంగా venkateshvaastu నేను యూట్యూబ్ ఛానల్ చూసి నాకు ఇవన్నీ నచ్చి నేను ఎప్పటి నుంచో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ vastu ఫాలో అవుతూ ఉన్నాను. దాంట్లో భాగంగా చిన్న చిన్న టిప్స్ కూడా చాలా అద్భుతంగా రెమెడీస్ ఎలా చేయాలో నేను యూట్యూబ్లో చాలా చూసిన తర్వాత సారు చెప్పే విధానం ఇదంతా నచ్చి నేను పిలిపించడం జరిగింది. ట్వంటీ డేస్ క్రితం వచ్చారు. అంటే నాకు ఇంతమంది ఎవరు చెప్పని మార్పులు కొన్ని చెప్పారండి. అవి జనరల్గా నాకు ఐడియా ఉంది కానీ అది తప్పని నేను అనుకోవట్లేదు. కానీ చెప్పిన తర్వాత ఇమీడియట్గా చేయించాను. ఈ ట్వంటీ డేస్లోనే నాకు మంచి రిజల్ట్, రిలీఫ్ వచ్చి అంతా చాలా బాగుంది. చేయించాను. మళ్ళీ ఇప్పుడు ఈ ట్వంటీ డేస్ అయిన తర్వాత ఇప్పుడు పిలిపించి మా సొంత ఊరు ఇక్కడ తాడేపల్లి మండలంలో ఉంటే మళ్ళీ ఇప్పుడు అక్కడ కూడా తీసుకెళ్ళాను. అక్కడ వేరే వాళ్ళు కూడా సారాల ముందు అంటే కూడా నేను ఒక ఇద్దరు సిద్ధాంతాలు చూపించాను పెద్దవాళ్ళకి. వాళ్ళు చెప్పలేని కూడా కొన్ని మిస్టేక్స్ చెప్పారు. అవి తప్పులే కానీ నాకు అవి తప్పులని తెలియదు, అవి జనరల్గా ఉంటాయి అనుకున్నాను. కానీ సూక్ష్మంగా ఉన్న చిన్న చిన్న లోపాలు కూడా చాలా అద్భుతంగా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి నాకు అర్థమయ్యే విధంగా చెప్పి చెప్పారు. దీంతో మీరందరూ venkateshvaastu ఉపయోగించుకొని మాలాగా మీరు కూడా ఇల్లు ఏమన్నా ఉంటే మార్పులు చేయించుకొని మీరు కూడా అభివృద్ధి చెందాలని చెప్పి చూస్తాను. సార్ ఇంకోటి ఏంటంటే చాలామంది తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయరు, మాట్లాడరు. ఫ్రీ ఒకవేళ మనం ఫీజు మాట్లాడుకుంటాము, ఫీజు ఇచ్చేస్తాం వెళ్ళిపోతారు. కానీ సార్ టచ్లో ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మళ్ళీ అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు చెప్తారు. టాపీ మేస్తో కూడా చాలా చక్కగా మాట్లాడతారు. ఎందుకంటే టాపీ మేస్త్రులు కొంతమంది ఏమో ఒకసారి చెప్పగానే గమనిస్తారు, కొంతమంది ఏమో గమనించరు. అటువంటిది కూడా ఒకటి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన నా నెంబర్ తీసుకోండి అని టాపీ మేస్త్రి కూడా ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మిగతా వాళ్ళు ఎక్కువ మంది ఏంటంటే ఇంకేదో వచ్చామో అయిపోయింది, ఇంక వాళ్ళు ఎట్లా చేసుకుంటారులే అని వదిలేస్తారు. కానీ సార్ మాత్రం నాకు ఫోన్ టచ్లో ఉంటాం కానీ ఎప్పుడు ఫాలో ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఆన్సర్ చేయటం కానీ అలా చేస్తున్నారు. చాలా సబ్జెక్ట్ ఉంది సార్ గారి దగ్గర, ఎందుకంటే అది అనుభవపూర్వకంగానే వచ్చింది. కాబట్టి మీరు చక్కగా సార్ను ఉపయోగించుకొని నాలాగా మీరు కూడా డెవలప్ అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much అండి.